హాయ్ ఫ్రెండ్స్, నేను చేస్తున్న వీడియోస్ అన్ని మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే ఇక్కడ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి.
సోషల్ మీడియా వాడకం పెరుగున్న నేపథ్యంలో ప్రస్తుతం దీనిపై వివిధ దేశాలు చర్యలు తీసుకుంటున్నాయి. ఇటీవల ఆస్ట్రేలియా 16 ఏళ్లలోపు పిల్లలకు సోషల్ మీడియా నిషేధం విధించింది. అయినా ఆస్ట్రేలియా తరహాలోనే పలు దేశాలు కఠినమైన ప్రైవసీ చట్టాలు, మైనర్లపై నిషేధం వంటి విధానాల ద్వారా సోషల్ మీడియాను ప్రక్షాళన చేసేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఆ దేశాలు అక్కడ అమలుపరుస్తున్న చట్టాలు ఏంటో ఒకసారి చూద్దాం. అందులో మొదటగా ఆస్ట్రేలియా దేశం. Social media minimum age bill ప్రకారం ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ యజమాని మెటా నుంచి టిక్ టాక్ వరకు మైనర్లు లాగిన్ కాకుండా నిరోధించాలని బిల్లు తీసుకొచ్చింది. వీటి అమలును ఉల్లంఘిస్తే $32 మిలియన్ వరకు జరిమానా విధించింది. ఏడాదిలో ఈ నిషేధం అమల్లోకి రానుంది. జనవరి నుంచి అమలు చేసే పద్ధతులపై ట్రయల్ ప్రారంభించనుంది. స్పెయిన్ దేశంలో 16 ఏళ్లలోపు పిల్లలు సోషల్ మీడియాను ఉపయోగించడాన్ని నిషేధించే బిల్లును స్పెయిన్ జూన్లో ప్రవేశపెట్టింది. దీని అమలు వయసు, ధృవీకరణ వంటి వాటిపై చర్చ జరుగుతుంది. ప్రభుత్వ విధానాలు రూపొందించాల్సి ఉంది. దక్షిణ కొరియా దేశం 2011లోనే సిండ్రెల్లా చట్టం రూపొందించింది. దీని ప్రకారం 15 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న వారు అర్ధరాత్రి నుంచి ఉదయం 6 గంటల వరకు ఆన్లైన్ గేమ్స్ ఆడకూడదు. ఒక దశాబ్దం తర్వాత ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. చాయిస్ పర్మిట్ వ్యవస్థను ఏర్పాటు చేసింది. వారి పిల్లలు ఎప్పుడు ఆడుకోవాలో నిర్ణయించే అధికారాన్ని తల్లిదండ్రులకు ఇచ్చింది. అతి కొద్ది మంది మాత్రమే ఈ వ్యవస్థను ఉపయోగించారు. 16 ఏళ్లలోపు వారు సోషల్ మీడియా వాడకాన్ని నియంత్రించేందుకు ఉద్దేశించిన బిల్లును ఈ ఏడాది ఆగస్టులో ప్రతిపాదించారు. దీనిని యువజన సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. ఈ బిల్లు సిండ్రెల్లా చట్టం మాదిరిగా యువతను నియంత్రించే వివక్షపూరిత ప్రయత్నమని విమర్శిస్తున్నాయి. ఫ్రాన్స్ దేశం గత ఏడాదే ఓ చట్టాన్ని తీసుకొని వచ్చింది. సోషల్ మీడియా వినియోగదారులు వయసును ధృవీకరించాలని, 15 ఏళ్ల కంటే తక్కువ వయసున్న వారికి తల్లిదండ్రుల అనుమతి పొందాలని ఫ్రాన్స్ 2023 జూన్లో చట్టం చేసింది. నిబంధనలను ఉల్లంఘిస్తే సోషల్ నెట్వర్క్ను ప్రపంచ ఆయుధంలో 1% వరకు జరిమానా విధిస్తారు. ఈ చట్టం EU చట్టానికి అనుగుణంగా ఉందని యూరోపియన్ కమిషన్ ఇంకా ధృవీకరించలేదు. దీంతో అమల్లోకి రాలేదు. ఇటలీ దేశం. ఇక్కడ 14 ఏళ్లలోపు వారు సోషల్ మీడియా ఖాతా తెరవాలంటే తల్లిదండ్రుల సమ్మతి అవసరం. ఆపై వయసున్న వారిపై ఎలాంటి నిషేధాలు లేవు. ఎవరి సమ్మతి అవసరం లేదు. జర్మనీ దేశం. ఈ దేశ నిబంధనల ప్రకారం 13 నుంచి 16 ఏళ్ల లోపు పిల్లలు తల్లిదండ్రుల అనుమతితో మాత్రమే సోషల్ మీడియాను ఉపయోగించాలి. ఈ నియంత్రణలు సరిపోవని, ప్రస్తుత చట్టాలను సక్రమంగా అమలు చేయాలని బాలల రక్షణ న్యాయవాదులు వాదిస్తున్నారు. అయితే ప్రస్తుతానికి దీనికంటే ముందుకెళ్లే ఉద్దేశంలో ఆ దేశం లేదు. బెల్జియం. 13 ఏళ్లు నిండిన పిల్లలు మాత్రమే సోషల్ మీడియాలో అకౌంట్ ఉండాలని, అది తల్లిదండ్రుల అనుమతితోనే చేయాలని 2018లో బెల్జియం చట్టం చేసింది. నార్వే. ఇక నార్వేలో సోషల్ నెట్వర్క్లను ఉపయోగించడానికి కనీస వయస్సు 13 సంవత్సరాలు. అయినా 12 ఏళ్ల పిల్లల్లో ఎక్కువ మంది, 9 ఏళ్ల పిల్లల్లో సగానికి పైగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారు. దీంతో కనీస వయోపరిమితిని 15 సంవత్సరాలుగా నిర్ణయించాలని ప్రభుత్వం భావిస్తుంది. ప్రస్తుతం ఉన్న నిబంధనల అమల్లో విఫలమైన నేపథ్యంలో సమర్థవంతమైన మార్గాలను అన్వేషిస్తుంది. నెదర్లాండ్. ఇక్కడ సోషల్ మీడియాను ఉపయోగించడానికి వయోపరిమితి లేదు. పిల్లల్లో ఏకాగ్రతను పెంచడానికి అక్కడ ప్రభుత్వం తరగతి గదుల్లో మొబైల్ పరికరాలను నిషేధించింది. ఇది 2024 జనవరి నుంచి అమల్లో ఉంది. అయితే డిజిటల్ పాఠాలు, వైద్య అవసరాలు, వైకల్యాలు ఉన్నవారికి మినహాయింపు వర్తిస్తుంది. చైనా. 2021 నుంచి మైనర్లకు యాక్సెస్ ఆంక్షలు అమలు చేస్తున్న చైనా ఇందుకు మంచి ఉదాహరణ. ఇక్కడ ఇంటర్నెట్ వినియోగం ప్రభుత్వ నియంత్రణలోనే ఉంటుంది. దీంతో సోషల్ మీడియాను ఉపయోగించకుండా నిషేధం, నిరోధించడం ఇక్కడ సులభం. టిక్ టాక్ వంటి డౌయిన్లలో 14 ఏళ్లలోపు వినియోగదారులు పరిమితి ఉంది. రోజుకు 40 నిమిషాలు మాత్రమే వినియోగించాలనే నిబంధన ఉంది. పిల్లలు అంతకంటే ఎక్కువసేపు ఆన్లైన్లో గేమ్స్ ఆడడానికి కూడా అనుమతించలేదు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మీ అమూల్యమైనటువంటి సలహాలు, సూచనలను కింద కామెంట్ బాక్స్ ఉంటుంది, కామెంట్స్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. Thank you and జై హింద్.